T twenty world కప్లో విశ్వ విజేతగా అవతరించిన టీమిండియా భారత్కు తిరిగి వచ్చిన విషయం తెలిసిందే. బెరిల్ హరికేన్ కారణంగా మూడు రోజుల పాటు బార్బడోస్లోనే చిక్కుకున్న ఆటగాళ్లు ఎట్టకేలకు బీసీసీఐ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో నిన్న గురువారం ఢిల్లీకి చేరుకున్నారు. అక్కడ వారికి అపూర్వ స్వాగతం లభించింది. ఆపై ప్రధాని మోదీతో ఆటగాళ్లు భేటీ అయ్యారు. పదకొండేళ్ల నిరీక్షణ తర్వాత ఐసీసీ ట్రోఫీ సాధించడం, అది కూడా వరల్డ్ కప్ కొట్టడంతో భారత ఆటగాళ్లు ముంబైకి చేరుకొని అక్కడ పెద్ద ర్యాలీతో వాంఖేడే స్టేడియానికి చేరుకున్నారు. అక్కడ బీసీసీఐ వారిని సన్మానించింది. ఇది ఇలా ఉంటే టీమిండియా దగ్గర ఉండేది ఫేక్ ట్రోఫీనట. అవును, ఇది అక్షరాల నిజమని తెలుస్తుంది. ప్రస్తుతం భారత ఆటగాళ్ల చేతిలో ఉన్నది Original ట్రోఫీ కాదు, దాని డూప్లికేట్. మరి Original ట్రోఫీ సంగతి ఏంటని అనుకుంటున్నారా? దానిని కేవలం ఫోటోషూట్ కోసం మాత్రమే అందిస్తారు. ఒక జట్టు విజయం సాధించాక ప్రెజెంటేషన్ సమయంలో Original ట్రోఫీని ఇస్తారు. అనంతరం దాంతో ఫోటోషూట్ తీసుకోవచ్చు, అంతే. ఆపై విజేతకు అచ్చం దాని పోలి ఉండే డూప్లికేట్ ట్రోఫీని ఇస్తారు. దానిపై ఇయర్ ఈవెంట్ లోగోను ముద్రించి విన్నర్స్ కు అందజేస్తారు. అది చూడ్డానికి Original ట్రోఫీనే పోలి ఉంటుంది, కానీ అదొక డూప్లికేట్ కప్పు. అలాంటి డూప్లికేట్ ట్రోఫీనే మన ఇండియాకు తీసుకొచ్చింది. Original ట్రోఫీ మాత్రం దుబాయ్లోని ఐసీసీ కార్యాలయంలోనే ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో కొనసాగుతున్న ఆచారం. ఏ జట్టైనా ఐసీసీ ట్రోఫీ గెలిచినా దాన్ని డూప్లికేట్ తోనే వారి స్వదేశానికి చేరుకోవాల్సి ఉంటుంది. Original మాత్రం ఐసీసీ వద్దే ఉంటుంది. కాగా భారత జట్టు చివరిసారిగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ను రెండు వేల ఏడులో గెలిచింది. ఇప్పుడు పదిహేడేళ్ల తర్వాత రెండో ప్రపంచ కప్ సాధించింది. ఇన్నేళ్ల నిరీక్షణ తర్వాత కప్పు గెలవడంతో భారత ఆటగాళ్లకు ముంబైలోని వాంఖేడే స్టేడియంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అభిమానుల జన సందోహం మధ్య ఈ కార్యక్రమాన్ని బీసీసీఐ నిర్వహించింది. ఆ తర్వాత ప్లేయర్లు వారి వారి ఇళ్లకు వెళ్లిపోయారు.